అన్నమయ్య జిల్లా రాయచోటిలో రాష్ట్ర రవాణా యోజన క్రీడా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి పెన్షన్ల పంపిణీ చేశారు. రాయచోటిలోని పలు ప్రాంతాల్లో ఇంటింటికి వెళ్లి వృద్ధులకు పెన్షన్లు పంపిణీ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం వృద్ధుల వికలాంగులకు నెలవారీ పింఛన్ల క్రమం తప్పకుండా ఒకటవ తేదీన ఉదయం ఆరు గంటలకే ఇవ్వడం జరుగుతుందని ఆయన అన్నారు. టీడీపీ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీని నిలబెట్టుకుంటుందని, ప్రజా సంక్షేమమే ధ్యేయంగా ముందుకు వెళ్లడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా జాయింట్ కలెక్టర్ ఆదర్శ్ రాజేంద్రన్, అధికారులు, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
నేను రాత్రి
చాలా సంతోషంగా ఉంది. రాయచోటి నియోజకవర్గంలోనే కాకుండా రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా రెండో విడత అంటే ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత రెండో నెల పెన్షన్ కార్యక్రమం దిగ్విజయంగా ఈరోజు కార్యక్రమాన్ని మొదలుపెట్టాం. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పేదలపై ఎంత చిత్తశుద్ధి ఉందో మీ అందరికీ తెలుసు. గత ప్రభుత్వాల్లో పేదవాడిని చూస్తే అసహించుకునే పరిస్థితి ఆ రోజైతే, ఈ రోజు హక్కును చేర్చుకుని నేనున్నానంటూ ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత టెన్షన్ గా ఒకటో తారీఖున ఇంటికి వెళ్లి వాళ్ళ ఆశీర్వాదాలు తీసుకుంటూ పెన్షన్ ఇస్తున్న ప్రభుత్వం ఏదైనా ఉందంటే తెలుగుదేశం పార్టీ అని చెప్పేదానికి గర్వంగా ఉంది.
అన్నమయ్య జిల్లా రాయచోటిలో రాష్ట్ర రవాణా యోజన క్రీడా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి పెన్షన్ల పంపిణీ చేశారు. రాయచోటిలోని పలు ప్రాంతాల్లో ఇంటింటికి వెళ్లి వృద్ధులకు పెన్షన్లు పంపిణీ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం వృద్ధులు, వికలాంగులకు నెలవారీ పెన్షన్ల క్రమం తప్పకుండా ఒకటవ తేదీన ఉదయం ఆరు గంటలకే ఇవ్వడం జరుగుతుందని ఆయన అన్నారు. టీడీపీ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీని నిలబెట్టుకుంటుందని, ప్రజా సంక్షేమమే ధ్యేయంగా ముందుకు వెళ్లడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా జాయింట్ కలెక్టర్ ఆదర్శ్ రాజేంద్రన్, అధికారులు, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
నేను రాత్రి
చంద్రబాబు నాయుడు ఆశీర్వదించాలి చంద్రబాబు నాయుడు.
మీరు ముందు పెట్టించుకోవాలమ్మా.
అమ్మా, పెద్దమ్మా, చంద్రబాబు నాయుడు ఇస్తాను పెన్షన్ తెలుగుదేశం మూడో ఏళ్ళు. అమ్మా నమస్తే అమ్మా, పెద్దమ్మా, చూడమ్మా.
నేను రాత్రి మొన్న.
చంద్రబాబు నాయుడు ఆశీర్వదించాలా చంద్రబాబు నాయుడు.